వైశ్యుల ఆత్మగౌరవం, హక్కుల సాధనకై రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వైశ్యుల రాజకీయ వాటా కల్పించాలని వైశ్య వికాస్ వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు డాక్టర్ కాచం సత్యనారాయణ గుప్తా డిమాండ్ చేశారు. హైదరాబాద్ ఇందిరాపార్క్ ధర్నా చౌక్ వద్ద వైశ్య వికాస్ వేదిక ఆధ్వర్యంలో సాధన దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కాచం సత్యనారాయణ గుప్తా మాట్లాడుతూ వైశ్యులు అన్ని రంగాల్లో రాణించాలని, రాబోయే స్థానిక సంస్థల్లో వైశ్యులకు అవకాశం కల్పించాలని ఆయన డిమాండ్ చేశారు.
వికాస వేదిక ఆధ్వర్యంలో ఈరోజు మేమెంతో మాకంత వైశ్యుల ఆత్మగౌరవ హక్కుల సాధన కోసం చేస్తున్నటువంటి క్రమంలో వైశ్య వికాస వేదిక గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి నిరుపేద వైశ్యుల కోసం పనిచేసేటువంటి నికార్సైనటువంటి ఏకైక సంస్థ మా వైశ్య వికాస వేదిక. ఈరోజు రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో జనాభా దామాషా ప్రకారం ఒకవేళ రేవంత్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన ప్రకారము, సమగ్ర కుటుంబ సర్వే ప్రకారము చెప్పినటువంటి నేపథ్యంలో త్రీ పర్సెంటా, త్రీ అండ్ హాఫ్ పర్సెంటా, ఫోర్ పర్సెంట్ ఉన్నటువంటి నేపథ్యంలో మా వాటా ప్రకారం, మాకున్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం మాకు స్థానిక సంస్థల ఎన్నికల్లో వాటా కల్పించమని ఒక డిమాండ్ చేస్తూ ఈరోజు ఒక నిరదీశ దీక్ష కార్యక్రమం, సాధన దీక్షని చేస్తున్నటువంటి నేపథ్యం. రెండో విషయం ఏంటంటే రేపు రాబోయే కాలంలో సర్పంచ్ ఎలక్షన్ దాదాపు పదమూడు వేల సర్పంచులు ఉన్నటువంటి గ్రామ పంచాయతీలలో ఐదు వందల సర్పంచులు, ఒక నూట యాభై ఎంపీటీసీలు, ఒక పదిహేను మున్సిపల్ చైర్మన్లు, ఒక మేయరు, ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఇవ్వాలని చెప్పి ప్రధానమైనటువంటి డిమాండ్ తోటి ఈరోజు ఈ యొక్క సాధన దీక్షని తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి వైశ్య సోదరులందరితోటి పార్టీలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా పనిచేసేటువంటి నికార్సైనటువంటి సంస్థ మా వైశ్య వికాస వేదిక కాబట్టి ఈరోజు ఈ సాధన దీక్షను చేయడం జరిగింది. ఒకవేళ కనుక ఏ పార్టీని విస్మరిస్తే ఆ పార్టీకి తగిన విధంగా బుద్ధి చెప్తామని దాంట్లో కూడా వెనుకబోయేటువంటి సమస్య లేదు. గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు పదకొండు మున్సిపల్ చైర్మన్లు, ఏడు కార్పొరేషన్ చైర్మన్లు, ఒక ఎమ్మెల్యే, ఒక ఎమ్మెల్సీ ఇచ్చారు. ఈరోజు ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒకే ఒక వైశ్య కార్పొరేషన్ ఇచ్చింది తప్ప ఇంతవరకు ఎలాంటి జరగలేదు. ఇరవై ఒక నెలలు నిండిన తర్వాత కూడా కనీసం కార్పొరేషన్లో ఊసలేదు. ఇచ్చినటువంటి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్లు కూడా ఒక్క పైసా నిధులు కూడా ఇవ్వలేదు. మరి ఇది దీన్ని గమనించాల్సినటువంటి వైశ్య సోదరులు గమనించాల్సినటువంటి అవసరం ఉందని చెప్తూ ఈ సాధన దీక్ష చేయడం జరిగింది. ఈ దీక్ష ద్వారా రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము వైశ్య వికాస వేదిక నుండి పూర్తి స్థాయిలో పార్టీలకు అతీతంగా వాళ్ళని ఎక్కడైతే టికెట్లు అవసరం ఉన్నాయో వాళ్ళకి ఇప్పించే బాధ్యత కూడా మా వైశ్య వికాస వేదిక తీసుకుంటుంది. అన్ని పార్టీల దగ్గర పోయి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ కనుక ఏ పార్టీని విస్మరిస్తే ఆ పార్టీని బొందవేటే దాంట్లో కూడా వైశ్య వికాస వేదిక ముందుంటుంది.